సంఖ్యలు చదివే ఎనిమిది రకాల పద్ధతులు ఫస్ట్ది ఎడమ నుండి కుడికి సెకండ్ కుడి నుండి ఎడమకి థర్డ్ది పై నుండి కిందకి ఫోర్త్ కింద నుండి పైకి ఫిఫ్త్ కన్నము సిక్స్త్ది అడిగింది చెప్పడం సెవెంత్ ది చెప్పడం ఎయిత్ ఏమో కన్ క్రమంగా చెప్పడం ఇది ఒకటి ఎడమ నుండి కుడికి వన్ లెవెన్ ట్వంటీ వన్ థర్టీ వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ వన్ సెవెంటీ వన్ ఎయిటీ వన్ నైంటీ వన్ కుడి నుండి ఎడమకి నైన్టీ వన్ ఎయిటీ వన్ సెవెంటీ వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ వన్ థర్టీ వన్ ట్వంటీ వన్ లెవెన్ వన్ పై నుంచి కిందకి నైన్టీ వన్ నైన్టీ నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ నైన్ ఫైవ్ నైన్ సిక్స్ నైన్ సెవెన్ నైన్టీ ఎయిట్ నైన్టీ నైన్ హండ్రెడ్ కింద నుండి పైకి హండ్రెడ్ నైంటీ నైన్ నైన్టీ ఎయిట్ నైన్టీ సెవెన్ నైన్టీ సిక్స్ నైంటీ ఫైవ్ నైంటీ ఫోర్ నైన్టీ త్రీ నైంటీ టూ నైన్టీ వన్ కన్ను ఉంది నైంటీ వన్ ఎయిటీ టూ సెవెంటీ త్రీ సిక్స్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ థర్టీ సెవెన్ ట్వంటీ ఎయిట్ నైంటీన్ టెన్ అడిగింది చెప్పడం ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ సెవెంటీ ఫైవ్ నైంటీ సెవెన్ చెప్పైన్ చదవడం వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఎనిమిది రకాల ఉన్నాయి